రాత్రికాలపు ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, మారని మార్పు చెందని మా యేసయ్య, నిన్న నేడు నిరంతరము ఒక్కటే రీతిగా ఉన్న మా కన్న తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ ఉదయకాల సమయమంతా, ఈ గడిచిన దినమంతా మీ కాపుదల భద్రతలో మమ్మను కాపాడినారు, మమ్మను పోషించినారు, మమ్మను సంరక్షించినారు దేవా. ప్రతి కష్టం నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి, సమస్యలు శోధనల నుండి మమ్మను తప్పించినారు, మమ్మను ఓదార్చినారు, ఆదరించినారు దేవా. మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడయ్యున్నారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు అయ్యా. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదం నుండి మమ్మను రక్షించినారు తండ్రి. ఈ దినమంతా మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి, ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ దినమున ఎక్కడైతే మీ దృష్టికి అపవిత్రులంగా జీవించినామో, ఏ విషయంలో మీకు దుఃఖాన్ని కలిగించినామో దయతో మమ్మను క్షమించండి దేవా. మా చూపుల ద్వారా, మా తలంపుల ద్వారా, మా క్రియలు, మా మాటల ద్వారా మేము చేస్తూ వచ్చిన ప్రతి పాపాన్ని బట్టి, చెడును బట్టి మీ పాదముల వద్ద క్షమాపణ వేడుకుంటున్నాం తండ్రి. మమ్మను క్షమించండి దేవా. మీ అందు భయం భక్తి కలిగి మమ్మను మేము పరిశుద్ధపరుచుకొని మీకు నచ్చినట్లుగా యథార్థవంతులంగా జీవించుటకు మీరే మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ నామానికి మహిమకరంగా, మీకు సాక్షులంగా ఈ లోకంలో జీవించే గొప్ప ధన్యకరమైన జీవితాన్ని మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మీ పాదముల వద్ద సాగిలపడి మిమ్మల్ని స్తుతించడానికి, మీకు మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సమయాన ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి అక్కరలు, కొరతలు, సమస్యలు, శ్రమలు, బాధలు, శోధనలు సంపూర్ణంగా మీరే తొలగించండి దేవా. మీ గొప్ప సహాయాన్ని ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ సమయాన పాపంలో, లోకంలో వ్యర్థమైన కార్యాలలో పాలు పొందుచు, చెడు అలవాట్లకు, చెడు కార్యాలకు బానిసలుగా బ్రతుకుతూ విడుదల లేక జీవిస్తున్న ప్రజలు ఎంతో మంది ఉంటున్నారు దేవా. అయ్యా, మీకు వ్యతిరేకంగా జీవిస్తూ తిరుగుబాటు స్వభావాన్ని కలిగి ఉంటూ దేవుని మాటకు లోబడని ప్రజలను మీరు మార్చండి దేవా, వారిని రక్షించండి దేవా. మారు మనసు పాపక్షమాపణ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మిమ్మల్ని సేవించే మేమంతా నిజమైన క్రైస్తవులంగా తోటి వారికి మాదిరికరంగా జీవించుటకు సహాయం చెయ్యండి. మా మాటలోనూ మా ప్రవర్తనలోనూ క్రియలలోనూ మిమ్మును కనపరిచే వారిమిగా మమ్ములను మీరు మార్చండి దేవా. ఈనాడు ఎంతో మంది యవ్వన సహోదరులు యవ్వన సహోదరీలు చూసిన వాటన్నిటినీ కావాలని కోరుకుంటున్నారు దేవా. వారి మనసుకు నచ్చినట్లు బ్రతుకుతున్నారు దేవా. తల్లిదండ్రుల మాట వినక వారికి లోబడక వారిని ఎదిరిస్తూ దుఃఖకరంగా జీవిస్తున్న యవ్వనస్తులందరినీ కూడా మీరు మార్చండి దేవా. మారు మనసును అనుగ్రహించండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో ఆర్థిక పరమైన ఇబ్బందులను బట్టి బాధకు గురవుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికంగా బలపరచండి దేవా. బిడ్డలు చేసే ఉద్యోగంలో వ్యాపారంలో మీరే మంచి అభివృద్ధిని ఆశీర్వాదమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, ఈనాడు మేము శ్రమలలో సమస్యల్లో కృంగిపోకుండా నిరుత్సాహపడకుండా ధైర్యంతో వాటన్నిటినీ ఎదుర్కొనే శక్తిని మాకు ఇవ్వండి దేవా. మా సమస్య ఎంత పెద్దదైనా ఎవరూ తీర్చలేనిదైనా మమ్మను ఎంతగా భయపెట్టినప్పటికీ ఆ సమస్య కంటే గొప్ప వాడవగు దేవుడవైన మీ వైపు చూస్తూ మీ యందు విశ్వాసముంచి మీకు ప్రార్థించి నమ్మదగిన దేవుడవైన మీకు మొరపెట్టి మీ యొద్ద నుండి జవాబు పొందుకునే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు కష్టం వచ్చిందని శ్రమ కలిగిందని ఏడుస్తూ కూర్చోకుండా మనుషుల సహాయాన్ని ఆశించకుండా వెంటనే మీ పాదాలపై సాగిలపడే మనసును మాకు దయచేయండి ప్రభా. మా శ్రమలలో, మా బాధలలో, మా కష్టంలో, మా సమస్యలలో ఎలా ధైర్యంగా ఉండాలో, ఏ విధంగా ముందుకు నడవాలో, ఏ విధంగా వాటి నుండి విడుదల పొందాలో మీరే మాకు నేర్పించండి తండ్రి. మంచి ఆలోచనలను మేము కలిగి ఉండుటకు సహాయం చెయ్యండి దేవా. చక్కటి జ్ఞానాన్ని మాకు దయచేయండి ప్రవ్వా. అలాగే తండ్రి, ఈనాడు అప్పులు తీర్చలేక వాటి నుండి బయటపడలేక బాధపడుచున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అప్పులు తీరే మార్గాన్ని వారికి చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలకు మంచి జ్ఞానం దయచేయండి. వారు చేస్తున్న ఉద్యోగంలో అభివృద్ధిని అనుగ్రహించండి దేవా. అప్పు బాధ నుండి బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో పరీక్షల్లో క్వాలిఫై అవ్వక, రకరకాల సబ్జెక్టులో ఫెయిల్ అయ్యి మంచి మార్కులు సాధించక, అనుకున్న పర్సంటేజ్ రాక బాధపడుతున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలు ఏ సబ్జెక్టులో ఫెయిల్ అయినారో, ఎందులో తక్కువ మార్కులు వచ్చాయో మీ చిత్తమైతే మరలా చక్కగా చదివి మంచి మార్కులు పొందుకొనుటకు మీరే సహాయం చెయ్యండి. ఈ రాత్రికాల సమయంలో రకరకాల పరీక్షల కొరకు, ఇంటర్వ్యూల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు గవర్నమెంట్ జాబు సాధించాలని ఎంతగానో ప్రయాసపడుతున్నారు, కష్టపడుతున్నారు దేవా. కుటుంబానికి దూరంగా ఉంటూ కోచింగులు తీసుకుంటున్నారు. దయచేసి అట్టి బిడ్డల బాధను మీరు దృష్టించండి దేవా. మీరే వారి చదువుకు తగినట్లుగా చక్కటి జాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
అలాగే దేవా, ఈనాడు కుటుంబంలో సఖ్యత లేక, సమాధానం సంతోషం లేక, ఒకరి ఎడల ఒకరికి ప్రేమ లేక బాధపడుచున్న కుటుంబ సభ్యులందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఐక్యత, సమాధానం, సంతోషం దయచేయండి ప్రవ్వా. గొడవలు అల్లర్లతో సమాధానాన్ని కోల్పోయిన భార్య భర్తలను, బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి ఒక్కరిని కూడా మీరు మార్చండి దేవా. ఈనాడు బిడ్డలందరూ ఒకరినొకరు అర్థం చేసుకొని క్షమించుకొని జీవించుటకు సహాయం చెయ్యండి దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో చిన్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. చిన్న బిడ్డల్ని మీరు రక్షించండి దేవా, దీవించండి ప్రభా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రభా, మా బిడ్డలను పాడు చేసే సినిమాలు, వీడియో గేమ్స్, బెట్టింగులు, సెల్ ఫోన్స్, బైక్ రైడింగ్స్ ఇలా రకరకాల వ్యర్థమైన వాటన్నిటి నుంచి బిడ్డలు మీరు కాపాడండి దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థిస్తున్నాము దేవా, మా కుటుంబంలో ఉన్న సమస్యలను తొలగించండి దేవా. మా బంధువులకు మాకున్న ద్వేషాలను మీరు దూరపరచండి తండ్రి. రక్త సంబంధికుల మధ్య ఉన్న కలహాలను తొలగించండి దేవా. అనేకుల ప్రేమలు చల్లారే దినములలో మేముంటున్నాము తండ్రి. భార్యాభర్తల మధ్య ప్రేమలు చల్లారుతున్నాయి. అక్క చెల్లెల మధ్య, అన్న తమ్ముళ్ళ మధ్య, స్నేహితుల మధ్య దేవా ఇలా ఎంతో మంది వారి ప్రేమలను విడిచిపెడుతున్నారు, ద్వేషాల మధ్య జీవిస్తున్నారు, నిందించుకుంటున్నారు దేవా, అవమానపరుచుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు. ఆస్తుల వలన ఎన్నో కక్షలు, పంతాలు, పట్టింపులు కలిగి జీవిస్తున్నారు తండ్రి. బీదవాడైన సహోదరునికి సహోదరికి సహాయం చెయ్యని కఠిన హృదయాలను కలిగి ఉంటున్న వారిని మీరు మార్చండి దేవా. స్వంత వారికి సహాయం చెయ్యకుండా ముఖం చాటేస్తున్న వారందరినీ కూడా మీరే కనికరించండి దేవా. ప్రభువా, ప్రతి ఒక్కరిని ఈ రాత్రికాల సమయంలో దర్శించండి దేవా. రక్త సంబంధికులను ప్రేమించే హృదయాన్ని ప్రతి బిడ్డకు దయచేయండి ప్రవ్వా. సహాయం చేసే మనసును అనుగ్రహించండి దేవా. అయ్యా, ఈనాడు రకరకాల కారణాలను బట్టి ఎంతో మంది కోర్టు కేసుల మధ్య జీవిస్తున్నారు. ఉద్యోగాలు రాక బాధపడే బిడ్డలుంటున్నారు. వ్యాపారాలు సాగక కన్నీరు కారుస్తున్నారు. ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాలేదని, ఎగ్జామ్లో క్వాలిఫై అవ్వలేదని బాధపడే బిడ్డలుంటున్నారు తండ్రి. వివాహాలు జరగక, ప్రయత్నాలు నెరవేరక, సంబంధాలు కుదరక నెమ్మది లేని జీవితాలను జీవిస్తున్న బిడ్డలుంటున్నారు దేవా. ఈనాడు అందంగా లేరని, ఆస్తులు లేవని, ఉద్యోగం లేదని, కట్నం ఎక్కువగా ఇవ్వలేకపోతున్నారని, తల్లిదండ్రులు లేరని, అంగవైకల్యంతో ఉంటున్నారని, బీదరికంలో జీవిస్తున్నారని, చదువు లేదని దేవా ఇలా రకరకాల కారణాలను బట్టి, లోపాలను బట్టి వివాహం కుదరక ఆలస్యమవుతూ బాధపడుతున్న బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు ప్రవ్వా. దయచేసి అట్టి వారందరినీ కూడా మీరు కనికరించండి దేవా. అయ్యా, బిడ్డల విషయమై మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ప్రవ్వా ఎంతో మంది బిడ్డలు అనేకులకు డబ్బిచ్చి మోసపోయిన వారిగా ఉంటున్నారు, ఎంతో నష్టపోతున్నారు. దయచేసి తీసుకున్న వారికి మంచి మనసునివ్వండి, మరలా తిరిగి ఇచ్చే గుణాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, అపాయంలో ఉన్న వారికి సహాయం చేసే దేవుడు మీరు తండ్రి. బలహీనులమైన మమ్ములను బలపరిచే దేవుడు తండ్రి. మా బాధలలో మమ్మును ఓదార్చే దేవుడవు, మా కన్నీటిని తుడిచే దేవుడవు, మా నోటి నిండా నవ్వు నుంచిన దేవుడవు తండ్రి. అయ్యా, మమ్మును విడువని ఎడబాయని దేవుడవు తండ్రి. మా కష్ట నష్టంలో మమ్మను కరుణించి కాపాడుతున్న దేవుడవు. అయ్యా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, అద్భుత ఆశ్చర్య కార్యములన్నిటిని బట్టి మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా భారాలను, మా చింతలను మీపై వేసే మనసును మాకివ్వండి దేవా. ఈనాడు ఎన్నో రకాల భారాలను, ఎన్నో చింతలను మేము భరిస్తూ కృంగిపోతూ పడిపోయిన వారిమిగా ఉంటున్నాము దేవా. మా చింతలన్నీ తీర్చే శక్తిగల దేవుడవైన మీ వైపు చూసే వారిమిగా మమ్మనందరినీ మార్చండి దేవా. మాకు సహాయం చెయ్యండి అయ్యా. ప్రతి పరిస్థితిలో మేము ధైర్యాన్ని విడిచిపెట్టకుండా మీరే మాకు సహాయం చెయ్యండి. శత్రువులు మాపై దండెత్తినా, పగవారు మాకు హాని కలిగించినా, మనుషులు మమ్మల్ని వేధించినా మేము మాత్రం బలహీనులమవ్వకుండా, ధైర్యాన్ని కోల్పోకుండా, ఏడుస్తూ కూర్చోకుండా ప్రతి పరిస్థితిలో మీపై ఆధారపడే హృదయాన్ని కలిగి ఉండుటకు సహాయం చేయండి. పట్టుదల కలిగి ప్రార్థనలో పోరాడి విజయాన్ని పొందుకొనుటకు మీరే మాకు సహాయం చెయ్యండి. ఈ రాత్రికాల సమయంలో బిడ్డల కన్నీటిని మీరు చూడండి దేవా. భారంతో మొరపెడుతుండగా వారి ప్రార్థనలు మీరు అంగీకరించండి తండ్రి. బిడ్డల్ని మీరు బాగు చెయ్యండి దేవా. వారి సమస్యలను, శ్రమలను, కష్టాలను మీరే దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ప్రవ్వా నీ బిడ్డలైన వారంతా చేస్తున్న ప్రతి పనిని మీరు ఆశీర్వదించండి. వారి ప్రయత్నాలన్నిటినీ సఫలపరచండి. నీ బిడ్డలు ఉద్దేశించినది ఏది కూడా నిష్ఫలము కాకుండా సహాయం చెయ్యండి. మీరు మాత్రమే నీ బిడ్డల ఎడల సమస్త క్రియలను చేయగల దేవుడవని మేము నమ్ముచున్నాము దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో తల్లిని కోల్పోయి, తండ్రిని కోల్పోయి బిడ్డలు అనాథలుగా జీవిస్తుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. భర్తను కోల్పోయిన వారిని, భార్యను కోల్పోయిన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆరోగ్యాన్ని, ఆస్తులను కోల్పోయి బాధపడుచున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగాలను కోల్పోయిన బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇలా రకరకాలుగా నష్టపోయి జీవితంలో విలువైన వాటిని కోల్పోయి బాధపడుచున్న బిడ్డలందరినీ కూడా మీరు కనికరించండి దేవా. వారి క్షేమ స్థితిని మరలా వారికి దయచేయండి ప్రవ్వా. నాయన, కోల్పోయిన దానికంటే అత్యధికంగా రెట్టింపు అనుగ్రహించే దేవుడు మీరు తండ్రి. దయచేసి బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని బ్రతిమలాడుచున్నాము దేవా. అయ్యా, ఈనాడు మా స్వంత వారే మమ్మల్ని విడిచి ఒంటరిని చేసిన, మమ్మను కాదన్నా, మమ్మను పట్టించుకోకపోయినా, మాకు సహాయం చెయ్యకపోయినా మీరు మాత్రం మమ్మను చేరదీసి కాపాడే దేవుడో తండ్రి. మీరు మాత్రమే మాకు సంపూర్ణ సహాయాన్ని అందించే దేవుడో ప్రవ్వా. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు అయ్యా. అనుదినము మా భారమును భరించుచు, మా అక్కరలు కొరతలు తీరుస్తూ, మమ్మను పోషిస్తూ, మమ్మను సంరక్షించుచున్న దేవునిగా మా జీవితంలో మీరున్నందుకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, మమ్మను వర్ధిల్ల చేసే దేవుడు మీరు తండ్రి. మా పక్షమున న్యాయం చేసే దేవుడవు తండ్రి. మాకు గొప్ప విజయాన్ని అనుగ్రహించే దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో నెమ్మది, సంతోషం, సమాధానం లేక జీవిస్తున్న వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకొని గొప్ప సంతోషంతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఉద్యోగం లేక, వ్యాపారాలు సాగక బాధపడుచున్న వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికంగా బలపరచండి. ప్రతి అక్కర కొరత యేసునామంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనారోగ్య సమస్యలతోటి పడకలకే పరిమితమయ్యి కన్నీరు కారుస్తున్న బిడ్డలను ఈ రాత్రికాల సమయంలో ముట్టి స్వస్థపరచండి దేవా. బాగు చేయండి ప్రవ్వా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈనాడు ఇండ్లు అమ్మాలని కొనాలని, ల్యాండ్ అమ్మాలని కొనాలని, ఇతర ప్రాపర్టీస్, స్థలాలు, వస్తువులు అమ్మాలని కొనాలని బిడ్డలు ప్రయత్నిస్తుండగా ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా. ఎక్కడా మోసగించబడకుండా, నష్టాల పాలవ్వకుండా మీరే వారికి తోడయుండి సహాయం చేయండి. మంచి జ్ఞానం చేత వారిని నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో బిడ్డల హృదయంలో ఉండే వేదన, బాధలు, చింతలు సంపూర్ణంగా తొలగించండి దేవా. భయాల నుండి దూరపరచండి దేవా. శత్రువుల నుండి బిడ్డల్ని కాపాడండి. ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణం అంతటిలో తోడుగా ఉండి చక్కని క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. మీ చిత్తమైతే వారు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తూ ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని అనుగ్రహించమని నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి భద్రపరచమని మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.